బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కి ప్రస్తుతం యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో మొదటగా తను హాస్పిటల్కి వెళ్ళడం తర్వాత నార్మల్గానే ఉంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గీయులు చెప్పినటువంటి మాట. కాకపోతే తను తీవ్ర జ్వరంతో బాధపడడంతో మరికొన్ని టెస్టులు చేయించారు. సో కొంతవరకు కేసీఆర్ గారి అంటే తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు, అలాగే కొన్ని టెస్టులు చేయించుకోవాలి, కొన్ని రోజులు బెడ్ రెస్ట్ అవసరం అని చెప్పేసి యశోద హాస్పిటల్ వర్గీయులు చెప్పడం అనేది జరిగింది. దాంతో ఒక్కసారిగా ఇటు తెలంగాణ రాష్ట్రాలలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. సో హుటాహుటిన ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు హాస్పిటల్కి బయలుదేరడం అనేది జరిగింది. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ ఆరోగ్యం పైన ఆరా తీయడం అనేది జరిగింది. అలాగే యశోద హాస్పిటల్ యాజమాన్యంతో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడడం అనేది జరిగింది. అవసరమైన చికిత్సలన్నీ చేయాలి, సో కేసీఆర్ త్వరగా కోలుకోవాలి, సో ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పడం. గతంలో కూడా కేసీఆర్ గారికి అంటే కాలు విషయంలో అంటే నడుము నొప్పి విషయం, సో అప్పుడు కూడా రేవంత్ రెడ్డి హాస్పిటల్కి వెళ్ళడం, అలాగే కేసీఆర్ని పరామర్శించడం అనేది కూడా జరిగింది. తర్వాత మళ్ళీ అంటే రెగ్యులర్ చెకప్ కోసం తను వెళ్తూ ఉంటాడు. సో ఆ విధంగా ఈ రోజు కూడా రెగ్యులర్ చెకపే అనుకున్నారు. కాకపోతే అక్కడ తీవ్ర జ్వరంతో బాధపడడం, కొంతమేరకు ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్ వర్గీయులు అక్కడనే జాయిన్ చేసుకోవడం, తర్వాత బీఆర్ఎస్ నేతలు కూడా వెళ్ళి పరామర్శించడం అనేది జరిగింది. దాంతో ఒక్కసారిగా అంటే ఆందోళన చెందుతున్నారు. తర్వాత ఇక్కడ జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కూడా కేసీఆర్ ఆరోగ్యం పైన ఆరా తీయడం అనేది జరిగింది. సో విషయం తెలుసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఖర్గే రావడం, తర్వాత వారి సమీక్షలు కూడా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. రేపు ఖర్గేతో 4 గంటలకి ఎల్బీ స్టేడియంలో సమావేశం కూడా ఉంది. సో అన్ని పనులు ఉన్నా కూడా ఒక ప్రతిపక్ష నేతకు అలాగే మాజీ సీఎంకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది జరిగింది. సో హాస్పిటల్ వర్గీయులకి అంటే వైద్యులకు ఫోన్ చేయడం, తర్వాత ప్రస్తుతం కేసీఆర్ పరిస్థితి పైన కూడా ఆయన ఆరా తీయడం అనేది జరిగింది. మరి ప్రస్తుతం అయితే కేసీఆర్ పరిస్థితి నిలకడగానే ఉంది, ఆరోగ్యం నిలకడగానే ఉందని చెప్పేసి హాస్పిటల్ వర్గీయులు చెప్పారు. సో మొదట్లో కూడా అంటే గతంలో కూడా వారు ఏఐజీ హాస్పిటల్లో కూడా రెగ్యులర్ చెకప్ కోసం వెళ్తున్నారు. అలాగే దాదాపు అంటే నెలకు ఒకసారి వారు రెగ్యులర్ చెకప్ చేయించుకుంటారు. సో ఈసారి కూడా రెగ్యులర్ చెకప్ కోసమే అనుకున్నారు. అదేవిధంగా ఈరోజు కేటీఆర్ రావడం, కేటీఆర్ కూడా కేసీఆర్ని కలవడం, తర్వాత వెంటనే తనకి జ్వరం వస్తున్నట్టు అనిపించడం, తర్వాత యశోద హాస్పిటల్కి రావడం అనేది జరిగింది. సో ఒక్కసారిగా హాస్పిటల్ అనగానే చాలామంది బీఆర్ఎస్ నేతలు, సీనియర్ నాయకులు కూడా అంటే ఆవేదన చెందారు. తర్వాత న్యూస్ రావడం ఏంటంటే కేసీఆర్ గారికి ఏం కాలేదు, నార్మల్ చెకప్ కోసమే వచ్చారని చెప్పేసి మొదటగా చెప్పారు. తర్వాత కొంతమేరకు ఆరోగ్యం క్షీణించిందని చెప్పేసి వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. సో దానిపైన కూడా బీఆర్ఎస్ వర్గీయులు కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో రేవంత్ రెడ్డి గారు దీనిపైన స్పందించడం అనేది ఒక సీఎంగా తను ఒక గొప్ప మనసు చాటుకున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఏది ఉన్నా సరే ప్రభుత్వం భరిస్తుంది, అలాగే మీరు మాత్రం కేసీఆర్ గారికి వైద్యం కరెక్ట్ చేయండి అని చెప్పేసి కూడా వారిని అడిగి, అలాగే కేసీఆర్ యోగక్షేమాలు కూడా తెలుసుకోవడం అనేది జరిగింది. చూడాలి మరి, అంటే ప్రస్తుతం అయితే నిలకడగానే ఉంది, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గీయులు చెప్పినటువంటి మాట.